శ్రీ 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 వీరాంజనేయ స్వామి ఆలయంలో శ్రావణమాసం పురస్కరించుకొని నూట ఎనిమిది పార్థివ లింగాలకు నూట ఎనిమిది దంపతులచే మహారుద్రాభిషేకం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం హనుమాన్ నగర్ కాలనీ హనుమాన్ మందిరం శ్రీ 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 వీరాంజనేయ స్వామి ఆలయంలో పూజారి శివకోటి స్వామి మాట్లాడుతూ సోమవారం నాడు శ్రావణమాసం పురస్కరించుకొని మొట్టమొదటిసారిగా సదాశివపేట పట్టణంలో నూట ఎనిమిది పార్థివ లింగాలకు మహారుద్రాభిషేకం నిర్వహించడం ఇదే మొదటిసారి అని భక్తులు సంతోషం వ్యక్తం చేశారని అన్నారు. పురాతనమైనటువంటి దేవాలయం దినదిన అభివృద్ధిలో భాగంగా స్వామివారికి నూట ఎనిమిది పార్థివ లింగాలకు నూట ఎనిమిది దంపతులచే సామూహిక ప్రత్యేక మహారుద్రాభిషేకం బిల్వార్చన పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. శివనామస్మరణతో జై శ్రీరామ్ నినాదాలతో అంగరంగ వైభవంగా భక్తులు పూజా కార్యక్రమాలలో సంతోషంగా నిమగ్నమైపోయారు. అనంతరం తీర్థప్రసాదాలు అన్నప్రసాదం స్వీకరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు శ్రావణమాస సందర్భంగా సదాశివపేట నగరం లోపల హనుమాన్ నగర్ వీరాంజనేయ స్వామి దేవాలయం లోపల శ్రావణ మాసం సందర్భంగా సోమవారం రోజు నూట ఎనిమిది పార్థివ లింగాలకు నూట ఎనిమిది మంది దంపతుల చేత ఈ యొక్క రుద్రాభిషేకము, ఏకాదశి రుద్రాభిషేకము పూజా కార్యక్రమము ఐదుగురు అయ్యగారులతోటి ఈ యొక్క కార్యక్రమము నిర్వహించడం జరిగింది. దాంట్లో అధిక సంఖ్యలో భక్తాదులు పాల్గొని పూర్తిగా వాళ్ళు ఈ భక్తి పారవశ్యంలో శివునికి మంచిగా అభిషేకము మరియు బిల్వార్చన శివనామస్మరణంతో ఈ యొక్క దేవాలయంను అంగరంగ వైభవంగా ఓం నమ శివాయ జై శ్రీరామ్ నినాదాలతోటి ఈ యొక్క సోమవారం లోపల చాలా అతి వైభవంగా పూజా కార్యక్రమాలు జరిగినాయి. భక్తులందరి సహకారంతో ఈ యొక్క శ్రావణ మాసం లోపల ఇట్లాంటి కార్యక్రమాలు భక్తాదులందరూ కూడా ముందు ముందుగా పాల్గొని ఇట్లాంటి సేవా కార్యక్రమాలు భక్తుని భక్తుని యొక్క సేవ భగవంతుడు పొంది భగవంతుడు మనకు సదా ఎల్లకాలము ఆశీస్సులు మనం పొందాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
నేడు సదాశివపేట మరి వీర హనుమాన్ నగర్ సంబంధించినటువంటి ఆలయ పురాతనమైనటువంటిది. మరి ఇక్కడ శ్రావణ సోమవారము పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా మరి పెద్ద ఎత్తున మరి కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్నటువంటి మరి వారందరూ వారికి ముందుగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. హైందవ ధర్మంలో మరి శ్రావణ మాసంలో ఆ పరమశివుడు పరమాత్ముడు అయితే మనందరిపైన చల్లగా కుటుంబ ఉండాలని చెప్పేసి వారికి మరి నూట ఎనిమిది దంపతులతోటి మరి ఇక్కడ పార్థిక లింగాలను ఏర్పాటు చేసుకొని మరి దంపతులతోటి మరి చక్కగా ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి సదాశివపేటలోనే బహుశా మరి ఇంత లింగాలను తీసుకొని మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి మొట్టమొదటిగా మరి భావిస్తూ మరి శ్రావణ సోమవారాన్ని మొదటి శ్రావణ సోమవారము చేయడము మరి శుభసూచకంగా మన యొక్క ధర్మం పట్ల కానీ దైవం పట్ల కానీ ఆ యొక్క కృపా కటాకాలు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి ఆ యొక్క పరమశివుని పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మరి స్వాములు అయితేనేమి, మరి గుడికి సంబంధించినటువంటి పెద్దలు, మరి ఆలయానికి సంబంధించిన కమిటీ, మరి ఈ కాలనీ ఉన్నటువంటి వారందరికీ కూడా మరి చక్కగా మరి కార్యక్రమాన్ని ముందు నడిపించి మరి ఇక్కడ మహాప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసి మరి దివ్యంగా ఈ కార్యక్రమాన్ని మరి పురస్కరించుకొని చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు చేస్తా ఉన్నా.
జై శ్రీరామ్.
జై మహా.